ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం చేసే దీపారాధన వల్ల మన తలరాత ఎలా మారుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జ్యోతిష శాస్త్రంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంది. ఎవరైతే ప్రతినిత్యం క్రమం తప్పకుండా సూర్యోదయాల సూర్యాస్తమయాల్లో దీపారాధన చేస్తుంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తుంటారు. అయితే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరతాయి. మీ పూజకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. ఇక ఇలా జరిగాక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల లోపు దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో లేచి పూజలు చేయలేని వారు కనీసం 9 గంటల లోపైన దీపారాధన పూర్తి చేయాలి. 9 గంటలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో దీపారాధన చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో పూజలు చేస్తే మీకు సరైన పుణ్య ఫలితం లభించదు. ఇక ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటి రెట్ల ఫలితం ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం వేళలో శివపార్వతులు తమ గణాలతో కలిసి భూమిపై తిరుగుతుంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అందుకే సాయంకాలం సమయంలో పూజలు చేసే సమయంలో ఇంట్లో ఎవరూ పడుకోరాదు, భోజనం చేయరాదు. అలాగే భార్యాభర్తలు ఏకాంతంలో గడపరాదు. ఇక పూజ చేసే ఆడవారైతే ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేయలేని ఆడవారు పాపిట కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో దీపారాధన చేసే రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అలాగే దరిద్రం అంతా తొలగిపోతాయి. ఇక ఇల్లంతా శుభ్రం చేయలేని వారు కనీసం పసుపు నీళ్లను చల్లుకొని దీపారాధన చేయవచ్చు. పూజను చేసే ఆడవారు ఖచ్చితంగా చీరను ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నైటీలు వేసుకుని పూజలు చేయరాదు. వివాహమైన ఆడవారు తమ కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ ధరించి నిండు ముత్తైదువుగా తయారయ్యాక ఇంట్లో దీపారాధన చేయాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. కేవలం శనివారం రోజునే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. వేరే ఏ వారాల్లో పూజ గదిని శుభ్రం చేయరాదు. ప్రతి ఒక్కరూ తమ తమ పూజా గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉండే అక్షింతలు ఎంతో దైవశక్తి ఉంటుంది. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు చిన్న ముగ్గు వేసుకోవాలి. అలా ముగ్గు వేయకపోతే మీరు చేసే పూజలకు ఏ ఫలితం దక్కదు. ఇక పూజలో వాడే దీపం ప్రమిదలు చాలా పవిత్రంగా ఉండాలి. దీపం ప్రమిదలు స్టీల్ లేదా నల్లగా ఉండకూడదు. దీపం ప్రమిదలు ఎప్పుడు కూడా శుక్రవారం రోజున తోమరాదు. అలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇక మీరు ఎప్పుడైనా వ్రతాలు చేస్తుంటారు. అలాంటప్పుడు పూజలో వెండి దీపపు ప్రమిదలు ఉంటే గనక మీరు చేసే వ్రతానికి పూర్ణ ఫలితం లభిస్తుంది. పూజగదిలో దేవుళ్ల చిత్రపటాలు కింద ఎప్పుడు కూడా న్యూస్ పేపర్లను వాడరాదు. పూజగదిలో ఎల్లప్పుడూ కూడా తెల్లటి వస్త్రంను పరిచి ఆ వస్త్రంపై దేవుడి విగ్రహాలను, చిత్రపటాలను పెట్టాలి. దీపారాధన చేసే ముందు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో దీపం ప్రమిదలను పెట్టుకోవాలి. విశేష ధనలాభం కోసం తమలపాకు పైన నైవేద్యం పెట్టాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పూజలో దీపం వెలిగించే ముందు ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా ప్రమిదలకు నమస్కారం చేసిన తర్వాతనే దీపాన్ని వెలిగించాలి. అయితే దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి. అదేవిధంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగి మీకు అపారమైన ధనలాభం కలుగుతుంది.
చాలామంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్క ప్రమిదను మాత్రమే వాడుతుంటారు. ఇలా పూజగదిలో ఒక్క ప్రమిదను వెలిగించరాదు. తప్పకుండా రెండు ప్రమిదలను వెలిగించాలి. పూజగదిలో రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖశాంతులతో నిండిపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఇక ఏ సమస్యలు లేకుండా హాయిగా ఉంటారు. పడమర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఉత్తరముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో దక్షిణముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. ఒకవేళ గనక దక్షిణముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి కష్టాలు, అలాగే విపరీతమైన అనారోగ్య సమస్యలు మొదలవుతాయి. ఇంటి సంపద అంతా నశించిపోతుంది. ఇక దీపారాధన చేసే ఆడవారు ఎర్రటి లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎర్రటి వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. అలాగే భర్త యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే డబ్బు పరంగా ఉండే సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. పూజకు ఉపయోగించే పువ్వులు చాలా పవిత్రమైనవి అయి ఉండాలి. పక్కింటి వారి పెరట్లో ఉండే పూలను తీసుకొచ్చి మీ ఇంట్లో పూజలు చేయరాదు. అలా గనక మీరు పూజ చేస్తే మీరు చేసే పూజలలో సగం పుణ్య ఫలితం వాళ్లకు వెళుతుంది. పూజకు వాడే పూలు మనం ఎప్పుడు కూడా వాసన చూడరాదు. అలా వాసన చూస్తే అవి మనం ఎంగిలి చేసినట్టు. రెక్కలు లేని పూలతో దేవుడి ఆరాధన చేయకూడదు. ఎవరికైతే ఐశ్వర్యవంతులు కావాలనుకుంటారో వారు గులాబీ పూలతో పూజ చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడేవారు మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక వివాహం కానివారు సన్నజాజి పూలతో పూజిస్తే వివాహ గడియలు దగ్గర పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మందార పూలతో దేవుణ్ణి పూజిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. చామంతి పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి.
జిల్లేడు పూలతో శివునిని పూజిస్తే మీ కుటుంబానికి 7 తరాలకు సరిపడే ఐశ్వర్యం కలుగుతుంది. దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు తీరతాయి. ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పిస్తే మీ కోరికలన్నీ త్వరలో నెరవేరుతాయి. అరటి పళ్లను నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబపరంగా ఉండే సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు పసుపు రాయాలి. మన ఇంటి గడపలు ఎల్లప్పుడూ పసుపుతో అలికినవై ఉండాలి. అలాంటి ఇళ్లలోనే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడేవారు మీ పూజా గదిలో తప్పనిసరిగా ఒక గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. పూజా గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు ఉన్నట్టే. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.